ఈ ప్రజాగళంకి వచ్చేసిన మాజీ ముఖ్యమంత్రులు chandrababu Naidu గారికి, ఇక్కడ ఉన్న బీజేపీ, జనసేన, tdp కార్యకర్తలు, అభిమానులు, మీ అందరికీ నమస్కారం. ఈరోజు నాకు ఈ ఎంపీ టికెట్ ఇచ్చిన దానికి నారా chandrababu Naidu గారికి నా కృతజ్ఞతలు. మీ అందరికీ తెలుసు బాబు గారు సంగతి, యువతకు ప్రాధాన్యత ఇచ్చే ఒకే ఒక వ్యక్తి. రేపు మనందరం బాబు గారిని ముఖ్యమంత్రి చేయాల్సిన ముఖ్యమైన కార్యక్రమం మనందరికి ముందుంది. ప్రతి ఒక్కరూ కష్టపడి సైనికుల్లాగా పనిచేసి మనము chandrababu Naidu గారిని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టాల్సిన బాధ్యత మనందరిది. దానికా మన కృష్ణారెడ్డి మీకు శాసనసభ్యులుగా పోటీ చేస్తున్నాడు. అతనికి ఓటేసి సైకిల్ గుర్తు ఓటేసి మీరు గెలిపించాలని కోరుకుంటున్నాను. అట్నే నన్ను పార్లమెంటుకి సైకిల్ గుర్తుకేసి గెలిపించాలని కోరుకుంటూ మీ అందరినీ కోరుకునేది ఒక్కటే, యువతకి ప్రాధాన్యత ఇస్తారు. రేపు మీరందరూ ముఖ్యమంత్రుల్ని మన chandrababu Naidu గారిని చేసుకుంటే మీకు ఉద్యోగాల సమస్య మీ అందరికీ తెలుసు. యువకులు మొత్తం హైదరాబాదు, బెంగళూరు, చెన్నై ఇట్లా బయట పోయే ప్రదేశాలకు పోయి ఉండారు. అదే మనందరం కానీ మన chandrababu Naidu గారిని కానీ గెలిపించుకుంటే రాష్ట్రంలోనే మనకి ఆ వసతి కల్పిస్తారు. పెద్ద ఆయన చెప్పినట్టే ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు ఇస్తాను కూడా మాటిచ్చి ఉన్నారు. సో ప్రతి సంవత్సరం కూడా నాలుగు లక్షల మంది ఉ- ఉద్యోగాలే మనకి ఈరోజు అవసరం ఈ రాష్ట్రంలో. సో మీ అందరికి కోరుకునేది, మనందరము ముఖ్యమంత్రి chandrababu నాయుడిని కుర్చీలో కూర్చోబెట్టాల్సిన అవసరం మనకుంది. చట్నీ నన్ను, కృష్ణారెడ్డి గారిని ఇద్దరిని మీరు గెలిపించాల్సిన బాధ్యత మీ అందరికి ఉంది. సైకిల్ గుర్తుకే మీ ఓటు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.